హలో అండి అందరికీ, welcome back to our channel Drakshayani vlogs. Video నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడ నాకు ఎర్లీ మార్నింగ్ బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నా మా చిన్నోడు నాతో పాటు నేను లేవంగానే నాతో పాటు లేసేస్తాడు. ఇంకా లేస్తే ఇక్కడ నించొని ఉన్నాడు. అక్కడ నుంచి బయటికి రావడానికి భయపడుతుండు, ఏడుస్తుండే నేను వచ్చి ఎత్తుకోవాలనేసి. వాడు మాత్రం కదలడు, ఎక్కడ కింద పడిపోతాడని వాడికి అర్థమైపోతుంది. కింద పడితే భయం వేస్తుందని లే ఇంకా లేసేసి ఏడుపు స్టార్ట్ చేసిండు. ఇంకా మా పెద్ద బాబు ఏమో ఇంకా లేవలేదు. ఇంకా నేను బ్రష్లు అన్నీ చేసేసి మొహం అన్నీ కడిగేసుకున్నాను. ఇంక నేను ఎత్తుకొని ఉన్నాను. ఇంక ఎత్తుకొని చాయ్ పెట్టేసుకున్నాను. ఇంకా మా బాబుకి వాటర్ బాటిల్లోకి వాటర్ అయితే వేడి చేస్తున్నాను. వేడి నీళ్ళే పోస్తున్నాను. కొంచెం దగ్గు జలుబు జలుబు ఏం లేదు కానీ దగ్గుతున్నాడు, కొంచెం గొంతంతా నస నసగా ఉంది. ఇంక అందుకని వేడి నీళ్ళే తాపుతున్నాను. ఇంక ఇక్కడ ఆయన లేచి వచ్చి ఇక్కడ పడుకున్నాడు. ఇంకా అలా కొంతసేపు అట్లా మంపు పోయేంత వరకు అలా ఉంటాడు. ఇంకా తర్వాత యాక్టివ్ అయిపోతాడు. ఇంకా ఇక్కడైతే చాయ్ పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా చాయ్ తాగేసిన తర్వాత ఇంకా మా పెద్ద బాబుకి నీళ్ళు అయితే పెట్టేశాను. పల్లి కూడా చట్నీకి పల్లీలు కూడా ఏం చేసుకున్నాను. ఇంకా అక్కడ సాంబార్ చేద్దామనేసి ఆ రోజు పప్పు కూడా నానబెట్టా, బియ్యం నానబెట్టేశాను. నైట్ కూరగాయలు మార్కెట్ ఉంటే తెచ్చేసుకొని అన్నీ కడిగేసి పెట్టుకుంటాను. నేను ఫ్రిడ్జ్లో ఎప్పుడైనా కూరగాయలు అన్నీ కడిగేసి పెట్టుకుంటాను. కడగకుండా ఉత్తగా అలా తెచ్చిన తెచ్చినట్టుగా కవర్లో వేసి పెట్టాను. ఏంటంటే ఈ మధ్య చాలా వస్తున్నాయి ఫ్రిడ్జ్లో కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ తెచ్చిన తెచ్చినట్టు ఫ్రిడ్జ్లో పెట్టేసిండ్రు. వాటిలలో ఏమైనా పురుగులు అవన్నీ కూడా ఫ్రిడ్జ్ లోపలికి అదే వేరే వాటి పైన పడడం, అవి మళ్ళీ మనం తీసుకోవడం ఎందుకనేసి మొత్తం కడిగేసి నీట్గా పెట్టేసుకుంటాను. ఇంక దిగమంటే అస్సలు దిగట్లే. నేను తిడుతున్నా కూడా అట్లే చూస్తున్నాడు కానీ దిగనైతే దిగడంట. ఇంకా మా వాడికి వాటర్ బాటిల్ పోసి స్నాక్స్ అయితే పెట్టేశాను, గ్రేప్స్ ఉంటే. ఇంకా ఇక్కడ ఇద్దరికి స్నానాలు అయితే చేయించాను. ఇంక ఇద్దరికి కలిపి చేపించేస్తున్నాను. ఇంకా మళ్ళీ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఎందుకనేసి ఇంక ఇద్దరైతే స్నానం చేశాను. ఇంకా దోశ వేసి తినిపించేసాను. ఇంకా అప్పుడైతే వీడియో తీయలేదు. ఇంకా ఇక్కడ చెప్పులు వేసుకుంటాను. ఇంకా స్కూల్కి అయితే తీసుకెళ్ళాలి. ఇంకా ఎన్నో అనుకుంటాం కానీ చాలా పనులు చేస్తుంటాం కానీ వీడియో తీయడం కుదరదు. ఎందుకంటే ఇద్దరు పిల్లల్ని చెరొకరు పట్టుకోవడం, ఇంకా ఫోన్ ఎక్కడ పట్టుకొని ఫోన్ ఎక్కడ ఉంటుందో అవన్నీ ఎత్తుక్కొని మళ్ళీ వీడియో తీసుకోవడం పెద్ద కష్టం అయిపోతుంది. అందుకే కొన్ని కొన్ని అయితే తీయట్లేదు అసలు. వీలైనంత వరకు అయితే వీడియోస్ తీస్తూనే ఉంటాను. ఇక్కడ మా వాడిని వదిలిపెట్టేసి వచ్చిన తర్వాత ఇంకా మా హస్బెండ్ టిఫిన్కి వస్తే ఇంకా ఆయన మీద కూడా చూడండి ఎట్లా ఎగబాగుతాడో తిననివ్వకుండా. ఇంతసేపు మనుషుల దగ్గరే ఎత్తుకోవాలి ఉండాలి అంటాడు, ఆడుకునేదే లేదు. ఇంకా వాళ్ళ నాన్న చుట్టూ తిరుగుతూ ఉంటాడు అలా ఆయన వెళ్ళిపోయేంత వరకు. ఇంకా టిఫిన్కి దోశ వేసి అటు పక్క కాఫీ పెట్టిద్దామనేసి పాలు పెట్టేశాను. టిఫిన్ తిన్నాక కాఫీ తాగుతాడు. ఏదో ఒకటి టిఫిన్ తిన్నాక చాయ్ కాఫీ కంపల్సరీ తాగాల్సిందే, అది ఒక అలవాటు అయిపోయింది. ఇంకా పొద్దున ఒకసారి ఇప్పుడు ఒకసారి. ఇంకా పొద్దున ఆయన ఉండ ఆయన ఉండడు, వెళ్ళిపోతాడు కదా డ్యూటీకి. ఇంక ఇప్పుడైతే పెట్టిస్తాను. కాఫీ కూడా కలిపిచ్చేసాను. ఇంక వెళ్ళిపోయింది డ్యూటీకి తాగేసి. ఇంకా మా చిన్నోడిని అయితే పడుకోబెట్టేసాను. ఇంకా పదిన్నర అవుతుంది అనుకుంటా అప్పుడు టైము. ఇంక అప్పుడు నేను టిఫిన్ తినేసా. నేను టిఫిన్ తిని కొంచెం కాఫీ అయితే తాగేసాను. ఇంకా తాగేసి ఇక్కడ ఏం చేస్తున్నానంటే సాంబార్ తాలింపు పెడుతున్నాను. మా వాడు కింద ఆడుకోడంట, నిద్ర అప్పుడే పోతాడు. ఒక హాఫ్ అన్ అవర్ ఏమో పడుకున్నాడు, లేసేసిండు. ఇంకా ఫోన్ అక్కడ పెట్టేసి ఇంకా వీడియో తీసుకుంటూ నేనైతే ఇంకా సాంబార్ తాలింపు పెట్టేసాను. అన్నీ కోసేసి ఇంకా వాడిని ఎత్తుకున్నాను.
ఇంకా వాడు ఏడుస్తున్నా కూడా అప్పటికే అన్ని దెబ్బ దెబ్బ కోసేసుకొని ఎత్తుకున్నాను. ఇంక ఎత్తుకొని కోయలేను కదా కూరగాయలు అనేసి అనేసి ఇంకా వాడిని ఎత్తుకొని ఇంకా తాలింపు అయితే పెట్టుకుంటూ వాడితో మాట్లాడుతూ ఉన్నాను. వాడైతే ఇంకా ఎక్కడ ఏడ మాట్లాడుతుంటే గదిమేసి దింపేస్తానేమో అనేసి డ్రెస్ ఎంత గట్టిగా పట్టుకుంటాడో చూడండి. దిగ దిగడంట, ఒళ్ళోనే ఉంటాడంట. దింపుతున్నా కూడా దిగడు. ఇంకా సాంబార్ తాలింపు పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ ఆ రోజు ఏదో పని ఉందని లేట్ అవుతుందంటే నేను వెళ్ళి ఇంకా వాడిని తీసుకొని వచ్చేసి పాలు పెరుగు కూడా కొనుక్కొని వచ్చాను. ఈ మధ్య బర్రెపాలు తీసుకొస్తున్నాను, ఇంకా ఇద్దరికి తాగుతున్నారు అనేసి. ఇంకా వాళ్ళకి అవే పాలు, మేము ప్యాకెట్ పాలు వాడేస్తాం వాళ్ళిద్దరి కోసం అవి. ఇంకా ఒక హాఫ్ లీటర్ తెచ్చుకుంటే టూ డేస్ వస్తాయి అవే పాలు. ఇంకా రాగానే ఈ పెద్దోడు వాడి మీద పడేసి ఓ గిచ్చేసి గదిమేస్తుంటాడు, నలిపేస్తుంటాడు చిన్నోని, నాకన్నా నాకన్నా అనేసి. ఆ రోజు నైట్ ఫ్రిడ్జ్ నేను క్లీన్ చేసుకున్నాను, అది చూసేసి ఇప్పుడు వాడు క్లీన్ చేస్తాడంట. తెచ్చుకున్నాడు క్లీనింగ్ ఆయిల్ క్లాత్ అన్నీ స్ప్రే చేసేస్తున్నాడు, తుడుస్తున్నాడు, క్లీనింగ్ చేస్తాడంట. ఇంకా అన్నం అయితే తినిపించేసాను. ఇంకా ఆడుకుంటున్నాను. ఇంకా స్కూల్ టైం కాలేదు, ఒకటిన్నర కల్లా పంపించాలి, అప్పుడు ఒకటే అవుతుంది. ఇంకా మా హస్బెండ్ కూడా రాలేదు. రోజు ట్వెల్వ్ థర్టీ కల్లా ట్వెల్వ్ ట్వంటీ కల్లా వచ్చేటోడు, ఈరోజు పని ఉందని రాలేదు. ఇంకా ఇంకా తినిపి తీ స్కూల్ నుంచి తీసుకొచ్చి నేనే ఇంకా తినిపించేసిన. ఇంకా వాడు ఆడుకుంటున్నాడు, చిన్నోడు నా ఒళ్ళోనే ఉన్నాడు అక్కడ. మంచి క్లీన్ చేస్తాడు, పనులు బాగా చేస్తాడు. నాకు చే ఏదైనా చూసంగానే కా దాన్ని పట్టేసుకుంటాడు. ఆ పని ఎలా చేయాలో తెలిసిపోతుంది ఒక్కసారి చూడంగానే వాడు ఇంకా చేస్తూ ఉంటాడు. ఇంకా దాని తర్వాత ఎక్స్ట్రా పనులు కూడా కల్పిస్తాడులేండి అలా. ఇంక ఇక్కడైతే సాయంత్రము మళ్ళీ స్కూల్ నుంచి అయితే తీసుకొని వస్తున్నాను. ఇంకా వాడిని రోజుకి నాలుగు సార్లు పోవాలి, తీసుకొని రావాలి, వదిలిపెట్టి రావాలి, మళ్ళీ ఇదే పని అయిపోతుంది. ఇంకా ఇంక ఇక్కడైతే నేను ఎత్తుకొని చాయ్ అయితే పెడుతున్నాను. చిన్నోడు మరీ సాయంత్రం అయితే నిన్న ఎప్పుడు చేయలేదండి, అంత సతాయిచ్చేసిండు. ఇంకా నా దగ్గరే ఉంటున్నాడు, కిందికి వెళ్ళట్లేదు, వాళ్ళ డాడీ దగ్గరికి కూడా వెళ్ళట్లే. ఇక్కడ మా వాడు క్యారెట్ తింటున్నాడు అంట, చూపిస్తున్నాడు. ఇంకా ఇంకా వాళ్ళ డాడీ దగ్గర కూడా వెళ్ళట్లేదు, నా దగ్గరే ఉంటున్నాడు, ఎత్తుకొని ఉన్నా. ఇక్కడ మా వాడికి సాయంత్రం జాగి రాగి జావా ట్రై చే పెట్టాను తినిపిద్దామని చిన్నోడికి. ఇంకా దాంట్లో కొంచెం ఓట్స్ మకానా పౌడర్ కూడా వేసేసి కలిపేసి ఇంకా అది సాయంత్రం ఇంకా అదొక్కటి తింటాడండి. అయినా ఇంకా అది అది దాంట్లో కూడా సగం వదిలిపెడతాడు. ఇక్కడ సాయంత్రం మా వాడు అట్ట పెట్టి ఆ బాక్స్ పైకి ఎక్కి ఆడుకుంటున్నాడు. ఇంక ఇతను వాళ్ళ అన్నకి వెళ్ళి చూసుకుంటూ నవ్వుకుంటూ ఆడుతూ ఉన్నాడు. ఇట్లా మనిషి దగ్గరుండి ఆడిపించుకుంటుంటే ఎంతసేపు అయినా ఉంటాడో. మనం వదిలేసి పక్కకి వెళ్తే ఏదైనా పని చేసుకుంటుంటే ఇంకా ఏడుపు స్టార్ట్ చేస్తాడు. మరి మా చిన్నోడి గురించి చెప్పడమేమో కానీ ఎప్పుడు వాడి గురించి చెప్తానని కానీ వాడు అంత సతాయిస్తున్నాడు. ఈరోజు ఫ్రైడే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈరోజు మార్నింగ్ అయితే ఎంత సతాయించిందంటే నేను కూర్చొని ఇంక ఏడు చేసుకున్నా వాడిని పట్టుకొని, అంత సతాయి నా వల్ల అవ్వట్లే, ఇంక అంత సతాయిస్తున్నాడు. ఇంక ఏం చేస్తాం ఈ పిల్లలతోటి, ఎంత ఏడ్చినా మళ్ళీ తుడుచుకోవడం మళ్ళీ ఎత్తుకోవడమే కానీ ఇంకా పిల్లల్ని అయితే ఏం చేయలేం కదా. ఇంకా నేనే ఏడ్చున్నా, వాడిని ఏం అనలేక వాడిని కొట్టలేక నేను నాకు నేనే ఏడ్చుకుంటూ ఉంటాను. ఇక్కడ ఇక్కడైతే వాళ్ళ అన్న ఆడిపిస్తున్నాడు. ఒక్కోసారి మంచిగా ఆడిపిస్తాడు మా పెద్దోడు, ఒక్కోసారి ఏమో కొట్టేస్తుంటాడు. అందుకే వాడిని అసలు నమ్మను నేను, ఎంత ఆడిపిస్తున్నా కానీ మళ్ళీ ఉన్నట్టుండి కొట్టేస్తాడని ఇంకా వాడి దగ్గరే ఉంటాను. ఇంకా మా చిన్నోడు ఆ రోజు అయితే నిద్రపోయిండు ఎయిట్ థర్టీ కల్లా. వాడు నిద్రపోయిన తర్వాత ఇంకా వీడికి చదివిస్తున్నాను, కొంచెం రాద్దురా అంటే ఏబీసీ రాస్తున్నాడు. అది ఒక్కటి ఇంకా మూడు అక్షరాలు వస్తుంది, అది ఏ అంట, అది బి అంట, సి అంట. అది కూడా కొంచెం నీట్గా రాయట్లే, బి నీట్గా రాయలేదు.
ఇంకా రాపిచ్చేసి వాడికి కూడా తినిపించేసి ఇంకా పడుకోబెట్టేసిన. ఇంక ఇద్దరు పడుకున్నారు. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. నైట్ డిన్నర్ ఆ రోజు మధ్యాహ్నం చారు చేసిన అయిపోయింది. ఇంకా మా పెద్దోడికి చారన్నం తినిపించేసి పడుకోబెట్టేసిన. ఇంకా కొంచెం చికెన్ తెచ్చిచ్చింటే మా హస్బెండ్ ఇంకా చేయమంటే అప్పటికప్పుడు చికెన్ కొంచెం బగారా రైస్ లాగా చేస్తున్నాను, పలావ్ రైస్ లాగా చేసేసి ఇంకా నైట్ డిన్నర్లోకి అదైతే అది. ఇంకా మన శరీరం ఒక దోశ రెండు దోశలు అయితే వేసుకొని దోశ ఆ రైస్ సరిపోతుంది మాకు. కర్రీ అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా దోశలు కూడా వేస్తున్నాను. అన్నం అయిపోయింది పక్కా పెట్టేసి కూర కూడా దగ్గర ఇంకా అయిపోవచ్చింది ఆల్మోస్ట్ అనేసి ఇంకా దోశలు కూడా వేసేస్తున్నాను. సరే రెండు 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 దోశలు అయితే వేసుకున్నాం ఇద్దరము. ఇంకా ఇంకా మా పెద్దోడు చికెన్ తినడండి అస్సలు ఇష్టంగా. వాడు నార్మల్ చారులు పప్పులు కూరగాయలు అన్నీ తింటాడు కానీ చికెన్ మాత్రం నువ్వు ఎంత పెట్టు అసలు వాడికి ఇష్టం లేదు, తినడు. అందుకని ఇంకా వాడు పడుకో ఎట్లా తినడు కదా అనేసి ఇంకా నేనేం చేయలేదు. ఇంకా పడుకున్నాక చేసుకుందాంలే, ఎట్లా మా చిన్నోడు ఏడుస్తున్నాడు అనేసి ఇంకా వాళ్ళు మెలుకుతూ ఉన్నప్పుడు ఏ పనులు చేయను. ఇంకా వాడు పడుకున్నాకే ఏ పనైనా నేను నైట్ టైం ఎక్కువ చేసుకుంటాను పనులు వాళ్ళు పడుకున్నాక అనేసి. ఇక్కడ రైస్ అయింది, చికెన్ కూడా ఆల్మోస్ట్ ఇంక కుక్ అయిపోయింది. ఇంకా దోశలు కూడా అయిపోయినాయి వేసేయడం. ఇంకా మా హస్బెండ్ వస్తే తినేసేయాలి. ఇంకా ఆయన నైన్ థర్టీకి తర్వాత వస్తాడు. ఇక్కడ అన్నీ పెట్టేసి రెడీగా ఉన్నాను. ప్లేట్లు ఇంకా మనం చికెన్ కూర రైస్ వాటర్ అన్నీ పెట్టాను. ఇంకా పెరుగు ఒకటి తెచ్చి పెట్టాలి. ఇంకా తను వస్తే తినేయడమే లేట్. ఇంకా ఆకలి అవుతుంది అప్పటికే. టెన్ నైన్ ఫార్టీ దాటింది టైం కూడా, ఇంకా రాలేదు చూడండి. డ్యూటీ అయిపోయిన టైంకి తొందరగా ఇంటికి రానే రాడు, ఇంకా డ్యూటీ చేస్తూనే ఉంటాడు అక్కడ. ఇంకా ఆయన కోసం అయితే కూర్చొని అలా వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా దాన్ని వస్తే తినేసేయాలి. ఇంకా తిన్న తర్వాత అంట్లన్నీ కడిగేసి ఇంకా నైట్ అయితే పడుకున్నాం. ఇదండి వాళ్ళ బ్లాగ్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవ్వరు లైక్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి.